పొద్దున ఒక టాపిక్ మాట్లాడుకున్నాం, తల్లి బంగారం విషయంలో కూతుర్లు ఎలా కొట్టుకుంటున్నారు అనే దాని టాపిక్ గురించి మాట్లాడుతున్నాం మనం. ఆ టాపిక్లోకి వెళ్ళిపోతే చాలామంది ఇళ్లలో తల్లిగారు చనిపోయిన తర్వాత ఆవిడ బంగారం పంచుకోవడానికి ఎన్నో యుద్ధాలు, స్పూన్ల దగ్గర నుంచి కొట్టుకోవడాలు, ఆఖరికి మగపిల్లలు లేకుండా ఆడపిల్లలే ఉన్నా కూడా ఎన్నో పాలిటిక్స్ చేస్తున్నారు. మనం మన ఫాలోవర్ ఒకళ్ళు పెట్టారు, మేడం మేము నలుగురు అక్క చెల్లెళ్ళం, అమ్మ బంగారం సమానంగా షాప్కి వెళ్ళిపోయి కరిగించి తీసుకుందామంటే నీకు వాల్యూస్ తెలుసా, ఆ బంగారం కరిగించడానికి వీల్లేదు, ఆవిడది ఎంత అంటే సరే పోనీ నువ్వే పోనీ తీసేసుకుని మా అందరికి డబ్బులు ఇవ్వు అంటే నా దగ్గర అంత స్తోమత లేదు, నేను ఇవ్వను. సరే పోనీ ముక్కలు చేద్దామంటే తల్లి బంగారం ముక్కలు చేస్తావా, నేను దానికి అంగీకరించను. ఇదే రకంగా ఆవిడ పోట్లాడుతూ వచ్చిందిటండి వాళ్ళ ముగ్గురు అక్క చెల్లెలతో. తల్లి బంగారం కరిగించడానికి ఇష్టపడలే. సరే మంచి విషయమే కదా, తల్లి బంగారం కరిగించడం ఇష్టపడలే ఇష్టపడలేకపోతే మంచిగానే అనుకుందాం పోనీ కాసేపు. కానీ ఆ వాల్యూ కట్టిపోని మాకు డబ్బులు ఇవ్వు అంటే ఇవ్వల. పన్నెండు సంవత్సరాలు అయినా సరే తల్లి బంగారం తన దగ్గర పెట్టుకుని తను వాల్యూ కట్టకుండా, దాన్ని ముక్కలు చేయడానికి ఇష్టపడకుండా, దాన్ని అమ్మడానికి ఇష్టపడకుండా తన ఇష్టరాజ్యంగా ఉంది. సరే అయిపోయింది. అయిపోయిన తర్వాత పోనీ ఏం చేద్దాం చెప్పు, ఎలా చేద్దాం ఫోన్ చెప్పు అంటే దానికి సమాధానం లేదు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తదు, మాట్లాడదు, వీళ్ళందరినీ బ్లాక్ చేసి కూర్చోంది, శుభ్రంగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తుంది కావాలంటే. ఆవిడకి ఎవరితోనూ సంబంధం లేదు. ఇప్పటికే ఆవిడకి దగ్గర దగ్గర యాభై తొమ్మిది నుంచి అరవై ఏళ్ళు ఆవిడకి, ఇంకా కొట్టుకున్నారు. ఈవిడికి యాభై తొమ్మిది నుంచి అరవై అంటే వాళ్ళ అక్క చెల్లెళ్ళకి అంత చూడండి ఏం ఉపయోగం. ఆస్తులు ఉన్నా పంచుకోలేక గొడవలు పడుతూ, ఈర్షలు పడుతూ, ద్వేషాల మధ్యలో పెరుగుతున్నారు. తల్లి వస్తువులు అపురూపంగా చూసుకోవాలి అంటే తల్లికి నచ్చని పని చేయటం ఏంటి? తల్లి విషయంలో మనం నలుగురు రోడ్డున పడి కొట్టుకుంటే ఆ ఆ కడుపున పుట్టిన పిల్లలు కొట్టుకుంటున్నారని మన గురించి అందరూ చెప్పుకుంటారని కానీ, మన గురించి అనుకుంటారని కానీ వాళ్ళు అనుకోకపోవడం మూర్ఖత్వం కదా. తల్లి బంగారం చెక్కు చెదరకూడదు, తల్లి బంగారం అలాగే ఉండాలి, తల్లి బంగారం కోసం కొట్టుకుంటున్నారు. కానీ అదే తల్లి గురించి రోడ్డు మీద ఈ నలుగురు కొట్టుకుంటున్నారనే విషయం తెలీదా? మళ్ళీ గ్రూప్స్, నేను ఇందాక ఎవరు ఇంకోళ్ళు కామెంట్లు పెడుతున్నారు, గ్రూప్ రాజకీయాలు. కొంతమందికి కొన్ని విషయాలు, ఇప్పుడు ఐదుగురు ఆరుగురు ఉంటారు, కొంతమంది కొన్ని విషయాలు తెలుసు, కొంతమందికి కొన్ని విషయాలు తెలియదు. అక్కడ ఒక ఇద్దరు ఒక జట్టు, ఒక ఇద్దరు ఒక జట్టు, ఒక ఇద్దరు ఒక జట్టు. పాపం అమాయకంగా ఎవరన్నా కనపడితే ఆవిడ ఒంటరిని చేస్తారు. ఈవిడ ఎందుకులే పులుసులో ముక్క పక్కన పెడదాం, మనందరం తెలియగల వాళ్ళం, మనందరం గొప్పవాళ్ళం, మనందరం ఒక జట్టుగా ఉందాం, ఆవిడ చెప్తే అంత చెప్పకపోతే అంత, ఆవిడొచ్చి ఏం ఉపయోగపడదు కదా అని ఒక జట్టు. నన్ను ఎప్పుడు కలుపుకోరండి, నేనేం ఉపయోగపడను దాన్ని అని చెప్పి మాట్లాడతారండి అని చెప్తున్నారు. అంతేకాకుండా ఆఖరికి ఉగ్గు గిన్నె దగ్గర నుంచి కూడా పోట్లాడుకున్నారు.
కానీ ఒక చోట కూర్చుని మనస్ఫూర్తిగా పంచుకున్న దాంట్లో ఉండే ఆనందం, గొడవలు పడి పంచుకుని తీసుకెళ్ళిన తర్వాత ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకోకుండా అసలు మనతో పాటు పెరిగి మనం ఒక కడుపున పుట్టిన వాళ్ళం ఒకళ్ళు మాట్లాడుకోవట్లేదు అంటే అసలు ఎంత పరువు తక్కువైన విషయం ఇంకోటి లేదు. అసలు ఇంకా మీకు తల్లిగారికి అసలు బంగారం లేదనుకుని వదిలేయండి, ఒడ్డున కూర్చుని ఎన్నైనా చెప్తావమ్మా అంత బంగారం ఒకళ్ళకి ఎలా వదిలేస్తామమ్మా అని. అలాంటి మూర్ఖులు ఉన్నప్పుడు ఏం చేస్తారంటే అసలు నా తల్లికి బంగారమే లేదు, సరేనే నీ ఇష్టం నువ్వే తీసుకో అనేదాకా తెస్తారు వాళ్ళు అని చెప్పి ఒక ఆవిడ పెడుతుంది. మొన్న కూడా ఒక కూతురు తల్లిని అట్టు పెట్టుకుని పదిహేను లక్షల రూపాయల బంగారం ఆవిడదుంటే ఆ బంగారం అంతా కరిగిచ్చేసి శుభ్రంగా అమ్మేసుకుని తల్లి అంత్యక్రియలు చేయకుండా తల్లి చనిపోతే తీసుకొచ్చి అక్కింట్లో తల్లిని పడేసేసి వెళ్ళిపోయింది. అదేంటే వస్తువులు నువ్వు వాడుకున్నావు, బంగారం నువ్వు వాడుకున్నావు, డబ్బులు వాడుకున్నావు, ఇన్ని చేసావు నువ్వు, తల్లిని తీసుకొచ్చి నా దగ్గర పడేస్తే ఎట్లా అని అంత్యక్రియలు చేయటానికి నాలుగు రోజుల పాటు కూతుర్లు అట్లాగే అట్టి పెడితే స్వామి మాల వేసుకున్న అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు అందరూ ఉన్నారు, ఈ శవాన్ని తీస్తే కానీ వాళ్ళు భోజనాలు కానీ పూజలు కానీ చేసుకోకూడదు అని చెప్పి ఊరు గ్రామస్తులు గ్రామ పెద్దలే కలిసి మేము చందాలు ఇస్తాం, మీరు చేసుకుని పెళ్లి చేసుకోవాలి, ఆవిడ కార్యక్రమం చేసుకోండి చనిపోయిన చోట అని చెప్పి పంపిస్తాం. ఒక పక్కన పెళ్లి ముహూర్తాలు, పక్క ఇళ్ళలో పందిరేసింది, ఒక పక్కన అయ్యప్పలు ఉన్నారు, ఓ పక్కన అంత గుడి ఉంది, ఇవన్నీ పెట్టుకుని మీరు ఇలా శవాన్ని పెట్టుకుని నాలుగు రోజుల పాటు కూర్చుంటే ఎవరికి శుభం కాదమ్మా అని చెప్పి పెద్దవాళ్ళు, వాళ్ళ అమ్మ వయసు వాళ్ళు, ఎనభై డెబ్బై ఏళ్ళ వాళ్ళు చందాలు తీసుకొస్తాం మా దగ్గర ఉన్న డబ్బులు, రేపొద్దున మా పిల్లలు కూడా మిమ్మల్ని చూసి నేర్చుకుని మమ్మల్ని తగలైపోతే ఎవడో ఒకటి పడేయాలి కదా మమ్మల్ని, అందుకని మేమే చందాలు డబ్బులు తెస్తామని ఇచ్చారు. తల్లిదండ్రులు చనిపోయినా కూడా, తల్లి చనిపోయినా కూడా చూడటానికి ఒకళ్ళొకళ్ళు కొట్టుకుని రాని అక్కా చెల్లెళ్ళు కూడా ఉన్నారు. పుట్టప్పుడు తల్లి బతుకున్నప్పుడేమో ఏ ఎవరైనా చూడండి, మీ ఇంట్లోనే ఇద్దరు పిల్లలు ఉంటారు, ఈ అక్క చెల్లెళ్ళు పోట్లాడుకునే వాళ్ళకి మనం ఏం చేస్తాం చెప్పండి? తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి ఎలా పెంచారు? ఇప్పుడైతే మనకి ఏదైనా పాలు తక్కువైనాయి అనుకోండి, వెంటనే ఒక పాల ప్యాకెట్ బుక్ చేస్తున్నాం, పెరుగు ప్యాకెట్లు అయితే వెంటనే ఇంకో పెరుగు ప్యాకెట్ డబ్బాని తెచ్చుకుంటున్నాం. పూర్వం రోజుల్లో ఏం చేసేవాళ్ళు తెలుసా? అరే ఇంకో బంధువు రాగానే ఒక గ్లాస్ నీళ్లు పోసి మజ్జిగ చేసేవాళ్ళు. టీ పెట్టాలి అన్నప్పుడు ఒక బంధువు వచ్చాడు అనుకోండి, అందరికీ హాఫ్ హాఫ్ గ్లాస్ ఇచ్చి అదే పాలను సరిపెట్టేవాళ్ళు. ఒక ఇంట్లో ఒక మనిషి తినగలిగిన వాడు ఉంటే అన్నం దగ్గరకు వచ్చి అందరి పిల్లలు అన్నాలు పెట్టుకుంటుంటే, ఒరే అన్నయ్య వెనకాల అన్నయ్య ఉన్నాడు రా, ఒరే అక్క తినాలరా, తమ్ముడు తినాలరా, నువ్వు రెండు ముక్కలు వేసుకో, వాడు కొంచెం ఎక్కువ తింటాడు రా, కూర వాడికి ఇష్టం రా అని తల్లి అలా చెబుతూ పెంచుకొస్తుంది. ఇప్పుడు రోజుల్లో మనం ఏం చేస్తున్నాం? ఒక పాల ప్యాకెట్ ఉదాహరణ ఎందుకు చెప్తున్నానంటే, పొద్దున పని అమ్మాయికే చెప్పాను నేను, టీ ఇద్దరికే పెట్టింది, ఇంకేంటంటే పాలు ఇంతవరకే సరిపోయినాయి అమ్మ, ముగ్గురికే సరిపోయినాయి, నేను మళ్ళీ పాలు వస్తే తాగుతాను. ఎందుకని అందరికి ఆఫ్ ఆఫ్ చేయవు నువ్వు? పని అమ్మాయికే సర్దుకుని ఆఫ్ ఆఫ్ చేయాలనే లక్షణాలు లేకపోతే ఇంట్లో ఓనర్కి కూడా బాధ్యత పనమ్మాయికి మనం నేర్పించకపోతే ఎలా కుదురుతుంది చెప్పండి? ఉన్న పాలు అప్పుడు సరిపోయినవి ఇంట్లో నలుగురున్నా సరే, ఆడవాళ్ళు మగవాళ్ళు అయితే ఫుల్గా ఇచ్చేస్తారు, ఆడవాళ్ళు ఉన్నా సరే నలుగురికి చక్కగా సమానంగా పంచుకోవాలి. ఎప్పుడో నీకు టీ ఆ రోజు పాలు రాకపోతే నువ్వు పస్తు పడుకోవాలిగా, ఖాళీ కడుపుతో పడుకోవాలిగా. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనలో అడ్జస్ట్మెంట్ మెంటాలిటీలు కానీ అవి లేవు. కానీ అమ్మ అవి చెప్తూ పెంచింది. అరే కూర తక్కువ వేసుకోరా, వాడికి ఇష్టం, వాడు నువ్వు ఇంకేదైనా పొడి వేసుకు తినేస్తే నువ్వైతే తినేస్తావు కదా, ఇలా చెప్తుంది. సరే పిల్లల్లో ఆడపిల్లలు ఎవరైనా పెళ్ళిళ్ళు చేసినప్పుడు కొంచెం తక్కువ సంబంధము, వాళ్ళకి ఏదన్నా ఫైనాన్స్కి ఇబ్బందులు వస్తేనో, వాళ్ళకి ఏదైనా అప్పులు కావాలో, పిల్లల చదువులు అంటేనో తల్లి ఏం చేస్తుందంటే తల్లి మనసు అండి, ఈ కూతురు వేరు ఆ కూతురు వేరు, వాళ్ళు వేరు వీళ్ళు వేరు అనుకోదు పాపం ఆవిడ. సరే పాపం దానికి ఇబ్బంది వచ్చింది కదా, సరే ఇచ్చేద్దాం అని చెప్పి ఇచ్చేస్తుంది. తీరా ఈవిడ చనిపోయే టయానికి ఆ కూతురు కడుపులో పెట్టుకుంటుంది. అప్పుడు అక్కకి ఎక్కువ ఇచ్చావు కదా, లేకపోతే చెల్లికి ఎక్కువ ఇచ్చావు కదా, ఇప్పుడు నేను నా విషయానికి వచ్చేసరికి ఏమీ లేకుండా చేస్తున్నావు, ఇదంతా నేనే తీసుకోవాలి అని అప్పుడు వస్తుంది తనకి. అప్పుడు వచ్చి అక్కడ తగాదాలు అక్కడ పడతారు. సమానంగా పెట్టాలంటే ఎవ్వరు వల్ల కాదు. ఈ తగాదా ఆడుకుంటున్న అక్కా చెల్లెళ్ళు అందరికీ చెప్తున్నా నేను, మీ ఇంట్లోనే మీరు సమానంగా మీ పిల్లలకు పంచుతున్నారా? ఇప్పుడైతే మీరు విరోధాలు వచ్చేసి తలకాయలు వాళ్ళు కొట్టుకుని నిన్ను చూస్తే నేను చంపేయాలి, నన్ను చూస్తే నువ్వు చంపేయాలనుకుంటున్నారు. మీ ఇంట్లోనే మీ పిల్లల్ని మీరు సమానంగా పంచుతున్నారా? మీరు సమానంగా పెడుతున్నారా? ఇట్లా మీకు మెంటాలిటీ ఉన్నప్పుడు సారీ ఉన్నప్పుడు మీకు సర్దుకునే మెంటాలిటీ లేనప్పుడు మీ కోడళ్ళకి కానీ మీ కూతుర్లకు కానీ మీరు ఏం నేర్పిస్తారు చెప్పండి? నలుగురు ఉన్నప్పుడు నలుగురు కలిసి ఒక మాట మీద ఉండి ఇలా చేద్దాం, సరే అసలు అమ్మ బంగారం ఎవ్వరూ చెరపద్దు, ఎవరికి వద్దు, చక్కగా ఒక చోట అట్టు పెడదాం. అమ్మ సంవత్సరికాలకు కానీ అమ్మ చనిపోయినప్పుడు కానీ లేకపోతే అమ్మ చనిపోయిన తిథి కానీ వస్తుంది, అమ్మ ఫోటో దగ్గర పెడదాం, అందరం డబ్బున్న వాళ్ళమే కదా, ఆవిడ బంగారం ఆవిడ చక్కగా అలా అట్టి పెడదాం, తరతరాలు అలాగే ఉంటాయని అట్టి పెట్టేయండి. అది ఇంకా మంచి ఉద్దేశం కదా, అసలు గొడవే ఉండదు. అలా చేసుకోండి పోనీ. బంగారాల కోసం మాట్లాడుకోని వాళ్ళు, ఉగ్గిగిన్నె కోసం మాట్లాడుకోని వాళ్ళు, చెంచాల కోసం మాట్లాడుకోని వాళ్ళు, ఒక ఆవిడ వెళ్ళిపోతుంది లారీ తీసుకెళ్ళి మొత్తం సామాన్ వేసుకెళ్ళిపోతుంది, ఇంకో ఇద్దరికి తెలియనే తెలియదు ఆ విషయం. ఇన్ని రకాల ప్రాబ్లమ్స్తో కూతుర్లు ఇబ్బంది పెడుతున్నారు, ఇన్ని రకాల ప్రాబ్లమ్స్తో కూతుర్లు ఎంతోమందిని బయట జనానికి తెలిసే విధంగా పరువు తక్కువగా ఉంటున్నారు. కానీ ఏం చేయాలో చెప్పండి ఇట్లాంటి సమాజంలో? మీ అందరికీ ఇట్లాంటి వాళ్ళు కనపడ్డారా? మీ ఇళ్లలో ఉన్నారా? కానీ ఎప్పుడైనా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు తగాదాలు పడేటప్పుడు ఒకడు ఎక్కువ పెట్టారు, ఒకటి తక్కువ పెట్టారు, ఒకడికి ఎక్కువ ఇచ్చారు, ఒకటి తక్కువ ఇచ్చారు అంటే ఆ టైంలో అక్క ఏం చేసింది?
ఆ టైంలో చెల్లెలు నాకేం చేసింది, అక్క ఏం చేస్తుంది, నేను పెళ్లి కాకముందు నాకు అక్క ఎంత సహాయం చేసింది, లేకపోతే చెల్లెలు నాకు ఎంత చేసింది నా పెళ్ళైనప్పుడు, నా పిల్లల్ని ఎంత చూసింది, లేకపోతే నా ఇంట్లో ఏదైనా ఇబ్బంది వస్తే నా చెల్లెలు ఎట్లా వచ్చింది, మరిది గారు ఎలా వచ్చారు, ఆ బావగారు ఎలా చూశారు, అక్క ఎలా చూసింది, ఇవన్నీ చూసుకుంటే అసలు మీరు కొట్టుకు చావాలన్న ఆలోచన కూడా రాదండి. అది పాతవన్నీ గుర్తు పెట్టుకోకపోవడం వల్లే ఈ కొట్టుకోవడాలు వచ్చినాయి. కాదంటారా నేను చెప్పేది? మన కుటుంబానికి అక్క ఏం చేసింది అనేది నీ బ్రెయిన్లో వెదిగితే ఎప్పుడైనా సరే సహాయం ఎవడైతే మర్చిపోతారో ఇంకా అసలు వాళ్ళు ఎన్ని పూజలు చేసుకున్నా, ఎంత చేసినా, లేకపోతే ఎంతమందికి నువ్వు మేధావంతంగా కబుర్లు చెప్పినా, నువ్వు ఎంత నువ్వు పైకి ఎదిగినా నువ్వు కింద స్థాయిలో ఉన్నట్టే లెక్క. ఎదుటి మనిషి నీకు ఏ సహాయం చేశాడో నువ్వు మర్చిపోయి గనక వాళ్ళతో తగాదాలు పెట్టుకుని గొడవలు పెట్టుకుని బంగారాల కోసం అక్క చెల్లెలు పోట్లాడుకున్నారో నువ్వు ఎంత ఎత్తుకెదిగినా నువ్వు ఇంకా కింద ఉన్నట్టే లెక్క. అది అక్క ఏం చేసిందో చెల్లెలు గుర్తుపెట్టుకోవాలి, చెల్లెలు ఏం చేసిందో అక్క చెల్లెలు గుర్తుపెట్టుకుంటేనే అక్క చెల్లెళ్ళు బంధాలు నిలబడతాయి తెలుసా. అలా కాకుండా ఎవరిష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఎవరి కుటుంబానికి వాళ్లే పెద్దగా, ఎన్నాళ్ళని ఈ పెద్దవాడి మాట నేను వినాలి, ఎన్నాళ్ళు ఈ పెద్దవాళ్ళు చెప్తారు, మాకు వాళ్ళతో పాటు ఏ సమానం వచ్చింది, మాకు ఫార్టీ ఇయర్స్ వచ్చినాయి అని చెప్తే, మరి అదే పెద్దవాళ్ళు పస్తు పడుకున్న రోజులు, అదే పెద్దవాళ్ళు కష్టపడ్డ రోజులు, అదే పెద్దవాళ్ళు ఏదన్నా విషయంగా ఇబ్బంది పడ్డ రోజులు అవి మేము పడాలని అనుకోవట్లా. ఈ పెద్దవాళ్ళందరూ కష్టపడ్డవన్నీ మేము పడాలనుకోవట్లే వీళ్ళు. కానీ పెత్తనం చేయడానికి వచ్చేసరికి మేము పెద్దవాళ్ళం అయ్యామని చెప్పుకుంటారు. మరి మేము కూడా మీతో పాటు సమానమే కదా, మీ కష్టం మేము కూడా పడతామని చెప్పి ఆ రోజు పడితే ఇదంతా ఉండదు కదా. అలా ఎవరు చేయరు. ఎవరికి వాళ్ళే పెద్దరికం కావాలి. పెద్దరికం కావాలంటే సమానంగా పంచుకోవాలి. పంచుకోవడానికి నువ్వు దేనికి ఎవరి మెజారిటీ ఉందో దేనికి ఒప్పుకోకుండా, కరిగించడానికి ఒప్పుకోకుండా, పంచుకోవడానికి ఒప్పుకోకుండా నువ్వైతే డబ్బు ఉన్నదని అలాగే వస్తువు ఉంచుకోవాలనిపిస్తుంది. తక్కిన వాళ్ళకి వాళ్ళ అదే ఆ గొలుసు తీసుకెళ్లి వాళ్ళ కూతురికి ఏదైనా నెక్లెస్ చేయాలనిపిస్తుంది, ఆ గొలుసు తీసుకెళ్లి వాళ్ళ కొడుక్కి ఏదైనా గొలుసు చేయించుకోవాలనిపిస్తుంది. కానీ నువ్వు అంగీకరించవు కదా. అదే తల్లి ఉండంగా ఇచ్చేద్దామంటే మరి ఆవిడేం వేసుకోవాలి పాపం. ముందే ఇచ్చేస్తే కొడుకు చేస్తారు, ఇంకా అసలు గుమ్మాల్లోకి రారు, నన్ను పలకరించరు, దానికి ఎక్కువ ఇచ్చావు నాకు తక్కువ ఇచ్చావు అంటారని చెప్పి పెద్దవాళ్ళు పాపం మూట కట్టుకుని ఇవ్వకుండా లాస్ట్ మినిట్లో పోతారు. పోయినప్పుడు ఇదో జాతర. ఇది పరిస్థితులు ఇలా ఈ రకంగా ఉన్నాయి. అవునా? అందుకని నేను చెప్పేది ఏంటంటే, అక్క ఏం చేసింది, చెల్లెళ్ళు ఏం చేశారు, మనం ఎంత కలిసి ఉంటే అమ్మా నాన్న పేరు చెడగొడుతున్నాం, మనం రోడ్డుకి ఎక్కితే మన అమ్మ గురించి మాట్లాడుకుంటారు కదా, ఈవిడేంటి ఇట్లా పెంచింది పిల్లల్ని, ఇంత అవివేకంగా పెంచిందా, ఇంత మూర్ఖంగా పెంచిందా, నాన్న అమ్మ ఎంత గొప్పగా పెరిగారు, ఎంత గొప్ప పెంపకంలో పెంచారు, మని తక్కిన వాళ్ళందరూ ఎట్లా ఉన్నారు, మన కుటుంబం ఎలా ఉంటుంది, వాళ్ళందరూ దేనికి పోట్లాడుకోవట్లా, మనం ఎందుకు పోట్లాడుకుంటున్నాం, మన పిల్లలు మనల్ని చూసి ఏం నేర్చుకోవాలి అని చెప్పి ఎప్పుడైతే అనుకుంటారో అందరూ, అప్పుడు మారడానికి అవకాశాలు ఉంటాయి. అవునంటారా కాదా? నచ్చితే కామెంట్లోకి వచ్చేయండి. నిజమేనా? ఇంకేమైనా ఉన్నాయా చెప్పాల్సింది నేను మర్చిపోయినవి? ఓకేనా?